హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. దేవుడు ఉన్నాడా లేదా అనే సందేహం ఒక భక్తుడికి కలిగి ఎలా అయినా సరే దేవుడిని చూడాలని అనుకున్నాడు. ఒకరోజు సంధ్యావందనం కోసం నదీ దగ్గరకు వెళ్ళి సంధ్యావందనాది కృత్యములను తీర్చుకుని నదీ దాటుకుని అవతల ఒడ్డుకు ఉన్న వనం చూడడం కోసం వెళ్ళాడు. అక్కడ పక్షుల కిలకిలలు, కోకిల రాగాలు, కుహుకు గీతాలు, మందగమన వేగంతో చల్లటి గాలులు, చెట్టు మీద కోతులు గెంతులు, అలాగే కోతులు గుంపులు, చెంగు చెంగున ఎగురుతున్న జింకలు, లేడ్లు, బారులు తీరున చీమలు, నీటిలో జలకాలాడుతున్న ఏనుగులు, జింకలతో అలాగే దుప్పులతో నీరు తాగుతున్న సింహాలు, పక్కనే ఉన్న పులులు, ఆ పక్కనే ఉన్న కొంగలు, ఎంతో చాకచక్యంగా చేపల్ని ఒడేసి పడుతున్న కొంగలు, మరోపక్క ఆశ్రమాలు, అలాగే అక్కడ యాగాలు చేస్తున్న ఋత్వికులు, యజ్ఞ హావిస్సులు, వాసనతో నల్లని పొగలు, అల్లుకున్న పూల తీగలు, ధ్యానంలో ఉన్న మునీశ్వరులు, వేదాలను ఆపోసన పడుతున్న విద్యార్థులను చూస్తూ, ఆహా, ఏమి దేవుడి సృష్టి, అందమంతా ఈ వనంలోనే ఉంది, మనిషి సంతోషం కోసం ఎన్ని ఏర్పాట్లు చేశాడో ఆ బ్రహ్మదేవుడు అని అనుకున్నాడు. కానీ మనిషి వాటి విలువలను గుర్తించక తానే గొప్పవాణ్ణి అని అనుకుంటూ ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. కనబడిన ప్రతి జంతువును చంపుకుంటూ తన వినాశనాన్ని తానే కోరి తెచ్చుకుంటున్నాడు అని నిట్టూరుస్తూ ప్రకృతి పారవస్యంలో మునిగి మైమరిచి ఉన్నాడు. ఆ సమయంలో బోరున వాన మొదలయ్యి కృంభవృష్టి కురవసాగింది. ఆ నదీ ఒడ్డున ఉన్న వారంతా తమ తమ పడవల్లో వెళ్తూ తనని కూడా రమ్మంటూ పిలిచారు. వాతావరణం గమనించి నన్ను దేవుడు వచ్చి రక్షిస్తాడు, మీరు వెళ్ళండి అని అన్నాడు. ఇంతలో వాన మరింత పెరిగి తుఫానులా మారింది. అప్పుడు అటుగా వచ్చిన నాటు పడవ అతను ఇతనిని చూసి వరద పెరిగేలా ఉంది, వచ్చి పడవ ఎక్కు, ఒడ్డుకు చేరుస్తాను అనగా మీరు వెళ్ళండి అన్నాడు. వీడు పిచ్చోడో మంచోడో అర్థం కాక వెళ్ళిపోయాడు. అలా చాలాసేపు ఎదురు చూసి దేవుడు లేడు, ఉంటే నన్ను రక్షించడానికి వచ్చేవాడు కదా అని దుఃఖిస్తూ నదిలోకి అవతలి ఒడ్డుకు వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే వరద పెరిగి అలలు ఎగిసి ఎగిసి పడ్డాయి. ఇక భయం వేసి అయ్యో వాళ్ళు రమ్మని ఎంత పిలిచినా సరే మూర్ఖత్వంతో దేవుడు వచ్చి రక్షిస్తాడు అని అనుకున్నా, ఇప్పుడు నేనెలా బయటపడాలి అంటూ ఉండగా పెద్దగా అలవచ్చి కొట్టడంతో వచ్చి ఒడ్డున పడ్డాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి మళ్ళీ దుఃఖిస్తూ ఆ దేవుడు వస్తాడని అనుకున్నాను కానీ రాలేదు, అంటే దేవుడు లేడు, ఇన్నాళ్ళు చేసిన పూజలు పునస్కారాలు అన్నీ వ్యర్థం అని నిట్టూరుస్తూ చెట్టు క్రిందకు వెళుతుంటే ఒక మెరుపు మెరిసి నీలిమేఘ ఛాయ శరీరంతో పద్మాల వంటి కన్నులతో నెమలిపించం శిరస్సును ధరించి పిల్లను గ్రోవి చేతపట్టు పట్టుకుని ఉండగా వర్షం తెప్పరిల్లి వెలుగులు విరజిమ్ముతూ సూర్యుడు బయటికి రాగా సుందరకాంతి సూర్యుని తేజస్సుని తక్కువ చేస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడు అతని ఎదురుగా నిలబడ్డాడు. అది చూసి కళ్ళు నులుముకుంటూ, కృష్ణ, ఏమి నా భాగ్యం, సాక్షాత్తు నువ్వే కనికరించి వచ్చావా తండ్రి, నా జన్మ చరితార్థం అయ్యింది. నమ్ముకున్న వారిని ఎన్నటికీ విడువను అంటావు, మరి నన్నెందుకు కాపాడలేదు? అందరికీ నువ్వు వస్తావని చెప్పాను, కానీ నువ్వు ఎందుకు రాలేదు స్వామి? భక్తులు అంటే అంత అలుసా అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఒక నవ్వు నవ్వి, విజయమా, నేను నిన్ను ఎల్లవేళలా రక్షిస్తూనే ఉంటాను. నది ఉప్పొంగిన తర్వాత నాటుపడవలో వచ్చి పిలిచాను కదా, ఒడ్డుకు చేర్చింది నేనే కదా, ఇన్నిసార్లు వెంటే ఉన్నాను, ఇప్పటికైనా అర్థం అయ్యిందా? దేవుడంటే ప్రత్యక్షంగా ప్రతిక్షణం ఎదురు కనబడి సాయం చెయ్యాలని లేదు. బిడ్డ ఎక్కడ ఉన్నా తండ్రి మనస్సు బిడ్డ కోసం వెతుకుతూనే ఉంటుంది. నా భక్తులు నేను సర్వదా యోగక్షేమాలను విచారిస్తూనే ఉంటాను. నన్ను నమ్మి చెడిన వారు ఎవ్వరూ లేరు అని అన్నాడు. అప్పుడు విజయుడు ఆశ్చర్యపోయి, స్వామి నన్ను క్షమించు అని అన్నాడు. ఎప్పుడైనా మనల్ని కాపాడడానికి భగవంతుడే కాదు, భగవంతుడి రూపంలో ఎవరైనా వస్తారు. అందుకే అంటాం దేవుళ్ళా వచ్చారు అని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు.